ఇదిగో వాటర్ బాటిల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి, ఉచిత తాగునీరు. ఇలా బాటిల్స్ ప్రకారం మనకి ఇవ్వడం జరుగుతుంది అందరికి. అక్కడ చూస్తున్నారు కదా, ఇలా జనం చూసారా ఎంతమంది వచ్చారో. ఇలా ఇరుముళ్ళు మొత్తం ఇలా ఇవ్వడానికి ఈ విజయవాడ మొత్తం ఈరోజు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నారు ఇగో పైకి, ఆ క్యూ లైన్ అట్ట దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ ఉంది ఇదంతా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా చాలా ఉన్నారు అటు సైడు, ఇంకా చాలా ఉన్నారు. ఇటు సైడ్ అయితే ఇంకా మామూలుగా లేదు, ఎంత భారీ ఎత్తున ఉన్నారు అటు సైడ్ అయితే. ఈ వ్యాపారస్తులు కూడా బెల్ట్లు, ఇలా చైన్స్ అని, ఇక తాయెత్తులు అని, చైన్స్ చూసారా ఎలా ఉన్నాయి, ఎంతమంది కొనేవాళ్ళు, ఎంత అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ చాలా అంటే చాలా బాగుంది. షాప్స్ చూసారా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. ఎవరైనా ఇప్పుడు ప్రజెంట్ విజయవాడకు వచ్చి రావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు వస్తే చాలా అంటే చాలా బాగుంటది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకొంచెం అక్కడ అయితే కొంచెం ముందు ఇంకా చాలా బాగుండిద్ది. ఇక్కడ ఎంతో మంది వ్యాపారస్తులు ఉన్నారండి. ఇలా ఇవన్నీ మనకి ఇలా తెలిసిందే ఎంత మీకు, మనకి చేతి మీద ఇలా టాటూలు వేస్తూ ఉంటారు దీంతో, పాత రోజులు వేసినట్టు అక్కడ టాటూలు వేస్తున్నారు మొత్తం. ఇక్కడేమో మొత్తం కుంకుమ ఉంది. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా వ్యాపారాలు ఉన్నాయి. వ్యాపారస్తులు చాలా మంది వచ్చారు. రకరకాల వ్యాపారాలు, రంగులు, పాత రోజులు చూసిన టాటూలు కానీ, అటు పక్క ఏమో దర్శనంకి వెళ్ళే వాళ్ళు, ఉచిత వాటర్ తాగేవాళ్ళు. అబ్బా ఎంత కలకల్లాడిపోతుంది. ఇక పాత ఐసులు అండి, అప్పుడు ఐసులు అమ్ముకునే బాగుంది. ఇక్కడ ఏమో చెప్పుల స్టాండ్ చూడండి, ఇదిగో చెప్పుల స్టాండ్, అక్కడ చెప్పులు వేస్తా ఉంటారు. అటేమో క్యూ లైన్ ఉంది కొండకి. భక్తులండి చూడండి, ఇదిగోండి ఇలా వెళ్తున్నారు. అలా కొండపైకి వెళ్ళిపోతారు చిన్నంగా, అలా నడుచుకుంటా కొండపైకి వెళ్ళిపోతారు అంతా. ఇక్కడ మనకి ఏటీఎం కూడా పెట్టారండి. ఏటీఎం మిషన్, ఒక బండి లాంటిది పెట్టి దానిలో ఏటీఎం మిషన్ కూడా పెట్టారు. సెక్యూరిటీ గార్డు ఉంటారు. ఏటీఎం మిషన్ లో మనం డబ్బులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ దగ్గరలో మనకి ఏటీఎం మిషన్స్ ఎక్కడ అందుబాటులో ఉంటాయో తెలియదని ఇలా పెట్టారు భక్తుల కోసం. చూడండి, ఇదిగో నెమలీకలు అమ్ముకునే వాళ్ళు చూడండి ఎంత బాగుంది నెమలీకలు. అదిగో ఇలా రద్దీగా ఉందండి ఇక్కడ టెంపుల్ అయితే, చాలా అంటే చాలా రద్దీగా ఉంది.
అదిగో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడంతా లడ్డూలు అండి మొత్తం ప్రసాదం. అక్కడ నాకు తెలిసి 100 రూపీస్ ఉంటుంది బాక్స్. అదిగోండి గుడి టెంపుల్ చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్. ఇక్కడికి చాలా అంటే చాలా మంది అక్కడ నుంచి ఇలా పైకి డైరెక్ట్ దర్శనం ఉంటదండి, పైకి వెళ్ళే దర్శనం. మళ్ళీ ఇటు ఇది బయటకు వచ్చేది, కిందకు వచ్చేస్తారు. ఇలా మేడంగా లడ్లు తెచ్చుకుంటున్నారు. అలా దర్శనం చూసుకొని ఇక్కడ లడ్డూలు తీసుకొని ఇంకా అలా చిన్నగా బయటికి వెళ్ళిపోతారు. ఇలా బయటికి వెళ్ళిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. ఇదండి విజయవాడ ఎంత చాలా అంటే చాలా బాగుంది ఇంద్రకీలాద్రి ప్రస్తుతం. మీరు కూడా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే రండి, సరేనా? అది పరిస్థితి. ఇదిగో అన్న ఒకటి లడ్డు ఒకటి తింటున్నారు, చూడండి ఎలా ఉంటుందో. అది ఇదండి పరిస్థితి. ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఇప్పుడు వస్తే చాలా అంటే చాలా బాగుంటది. తర్వాత వచ్చారంటే కొంచెం ఖాళీగా ఉంటది. ఇదంతా చూడాలి అనుకుంటే రాండి, లేదు మేము తర్వాత ప్రశాంతంగా దర్శనం చేసుకునే వాళ్ళైతే తర్వాత 1-4 డేస్ ఆగి రండి, అప్పుడు ప్రశాంతంగా ఉంటది. నేను ఇప్పుడే ఒక అన్న అడిగానండి లడ్లు ఎన్ని వచ్చి బాక్స్కి అడిగితే 100కు వచ్చేసి 6 లడ్లు అన్నారు. 6 లడ్లు వచ్చేసి 100 రూపాయలు అన్నారు. చాలా బెటర్ ఉంది, ఎందుకంటే లడ్లు కూడా సైజు కూడా చాలా బాగుంది, పెద్దగానే ఉంది లడ్లు సైజు కూడా. ఇది కౌంటర్లు ప్రస్తుతానికైతే చాలా ఖాళీగా ఉన్నాయి కౌంటర్లు. ప్రస్తుతానికైతే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది, చాలా బాగుంటది. లడ్లకైతే నో ప్రాబ్లం, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అది కూడా ఖాళీగా ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే ఓకే. తర్వాత అంటే మళ్ళీ ఇబ్బందిగా ఉండిద్దేమో. ఇదిగో ఇలా అయితే భక్తులందరూ ఇలా ఇలా క్యూ పాటిస్తా ఇదిగో అలా అలా చిన్నగా అలా కొండపైకి వెళ్ళిపోతారండి. కొండ మీదకి వెళ్ళిపోతారు, దర్శనం చేసుకొని మళ్ళీ అటు నుంచి దిగుతారు. అలా ఇక్కడైతే బస్సులు పెట్టారండి, వృద్ధులు వికలాంగులు వాళ్ళకి బస్సులు అయితే ఉంటాయి ఇక్కడ మామూలుగా కొండపైకి వెళ్ళడానికి. ఇక్కడ ఏమో వైద్య శిబిరం పెట్టారు. ఇక్కడ ఏమన్నా అయితే ఉచిత వైద్యము. మనం స్నానాలు గినాలు చేయాలనుకుంటే ఇక్కడ పక్కన కృష్ణమ్మ తల్లి దగ్గర ఇక్కడ అనుకూలంగా ఉందండి. యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఏమీ అలాంటి ఏం లేవు, మొత్తం డోర్స్ అన్ని లాక్ చేసేసారు. చూస్తున్నారు కదా, డోర్స్ అన్ని పెట్టేశారు. ఇలా క్యూ లైన్ లో వచ్చిన వాళ్ళందరూ అలా వెళ్తారండి టెంపుల్ కి, ఇలా పైకి వెళ్ళిపోతారు దర్శనానికి. ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఇదిగోండి బస్సులు ఉన్నాయి కదా, ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఓన్లీ వికలాంగులకి పెద్దవాళ్ళకి మాత్రమే ఉంటాయి ప్రజెంట్ అయితే. అక్కడ కింద అమ్మవారు ఉంటారు, చిన్న టెంపుల్ ఉంది, అక్కడ దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు.
ఇలా మనకి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇలా ఇది ఇలా క్యూ లైన్లు ఉన్నాయండి. ఇది ఉన్న పాదయాత్ర కూడా అలా క్యూ లైన్లో అలా వెళ్ళిపోవడమే, వెళ్ళిపోతారు. ఇలా బస్సులు కూడా ఇలాగే ఇలా వెళ్ళిపోయి దర్శనానికి వెళ్ళిపోతారు. ఇదిగోండి కృష్ణా నది ఒడ్డున ఎంత బాగుంది చూడండి. మొత్తం కృష్ణా నది ఒడ్డున ఎలా ఉంది చూడండి. కృష్ణా నది ఇలా కృష్ణా నది మొత్తం ఇలా చేశారండి. ఎండకి పైన కప్పులాగా ఇలా పెట్టారండి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. చూడండి ఎంత బాగుందో, క్లీన్గా ఉన్నాయి రోడ్లు కూడా. ఇక్కడ మొత్తము స్థానాలకి వెళ్ళే దారండి. పున్నమి ఘాటు వెళ్ళే దారి ఇదంతా. ఇక్కడ అంతా చూసారా వెహికల్స్ ఎలా ఉన్నాయో, మొత్తం వెహికల్స్ ఇక్కడ స్టాండ్ చేసుకుంటారు. అటు లోపల కూడా పెట్టారు. ఇదంతా వెహికల్స్ అక్కడ స్టాండ్ చేసుకుని అటు స్థానాలకు వెళ్తారు. అది కూడా మీకు చూపిస్తా ఆగండి. ఇప్పుడు మనమైతే స్థానాలకి చేసే దగ్గరకు వచ్చేసాం మనం. ఇదిగోండి ఇక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా అవే. ఇంకా ముందుకెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇక్కడ త్రాగునీరు ఫ్రీ పెట్టారు, అది ఉచిత వైద్యం పెట్టారు. అది అదండి. అక్కడ గుండ్లు కూడా చేస్తున్నారండి. మొక్కుబళ్ళు ఉంటాయి కదా, చాలా మంది గుండ్లు చేయించుకుంటారు కదా, అలా గుండ్లు కూడా చేస్తున్నారు. ఇదిగో ఇటు సైడ్ అండి స్థానాలు చేస్తారు. మీకు చూపిస్తా, అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అన్ని. అక్కడ పనిచేసే సిబ్బందికి అయితే భోజనం అయితే పెడుతున్నారు. పనిచేసే వాళ్ళ వరకు, సిబ్బంది వాళ్ళ వరకు భోజనాలు ఉన్నాయండి. ఇగో ఇక్కడండి, ఇదిగో గుండ్లు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇదంతా గుండ్లు చేసే అదే అంతే మొక్కుబళ్ళు ఇస్తారు కదా అలా. ఇదంతా వీళ్ళంతా ఒక టీం అనుకుంటా, వీళ్ళంతా గ్రూప్ ఫోటో దిగుతున్నారు ఇక్కడ. ఇలా టీమ్గా అందరు ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చేసి గ్రూప్ ఫోటో దిగుతారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడండి కృష్ణానది ఒడ్డున మనకి స్నానాలు కానీ అక్కడ బట్టలు మార్చుకోవడానికి మొత్తం ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కృష్ణా ఒడ్డున ఉంది మొత్తము. చాలా అంటే చాలా బాగుంది. అదిగోండి దూరంగా కొండ కనిపిస్తుంది కదా.